మొన్ననే చెప్పుకున్నాం, ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్ రోజా తన కార్యక్షేత్రాన్ని మార్చుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయని. ఆ వార్త అలా వచ్చిందో లేదో రోజా మెడకు ఓ అవినీతి కేసు చుట్టుకోబోతుందట. గ్లామర్ రోల్ నుంచి పొలిటికల్ రోల్కి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ఫుల్ లీడర్ అనిపించుకున్న రోజాకి ఏపీసీఐడి షాక్ ఇచ్చిందంట. ఆడుదాం ఆంధ్రాలో ఆటలు మాత్రమే కాదు, తెర వెనుక ఇంకా చాలానే జరిగాయని ఆ వివరాలేవో చెప్పాలని సిఐడి అధికారుల నుంచి ఆదేశాలు వెళ్లాయట. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో ఈ స్టోరీలో చూద్దాం.
ఏపీలో వైసీపీ నేతలు వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇప్పటికే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన కేసులో జైల్లో ఉన్నారు. టీడీపీ ఆఫీస్పై దాడి చేసిన కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు ఇచ్చిన ఫిర్యాదుతో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి చేసిన కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్టు చేయటానికి రంగం సిద్ధమవుతోంది. అలాగే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, నందిగం సురేష్ వంటి వారు కేసులు ఎదుర్కొంటున్నారు. ఆ వరుసలో ఇప్పుడు రోజా పేరు వినిపిస్తోంది. ఏపీ ప్రజలకు ఓ మంచి ఉత్సాహాన్ని, శారీరక చైతన్యాన్ని కలిగించటమే కాక ఏపీలోని యూత్ అందరికీ క్రీడా స్ఫూర్తి కలిగించే ఉద్దేశంతో జగన్ సర్కార్ గతంలో ఆడుదాం ఆంధ్ర అంటూ ఓ వినూత్నమైన కాన్సెప్ట్ మీద పనిచేసింది. ఒక రకంగా సంక్రాంతిలో ప్రజలంతా కోడిపందాల్లో బిజీగా ఉండే సమయంలో పాజిటివ్ దృక్పథంతో అసలైన క్రీడా స్ఫూర్తిని పెంపొందించేలా జగన్ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. కానీ ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆడిన ఆటల కన్నా అందుకోసం జరిగిన నిధుల విడుదలలో అవినీతి, అక్రమాలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు సర్కార్ కొలువుదీరిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగిన పలు అక్రమాలపై క్రమంగా దృష్టి సారిస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీలోని పలువురు నేతలు కేసులు ఎదుర్కోవడం గానీ, జైల్లో ఉండడం గానీ జరుగుతోంది. అదే వరుసలో ఇప్పుడు మాజీ మంత్రి, ఫైర్ బ్రాండ్ రోజా పేరు వినిపిస్తోంది. జగన్ ప్రభుత్వంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్, ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల గోల్మాల్ జరిగిందన్న ఆరోపణలు వచ్చాయి. రాష్ట్ర సీఐడీ ఉన్నతాధికారులకు వివిధ క్రీడా సంఘాలు, సీనియర్ క్రీడాకారులు ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదుల మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోకస్ చేశారు. దానికి కొనసాగింపుగా సంబంధిత ఫిర్యాదులపై చర్యలు తీసుకోవటానికి సీఐడీ రంగం సిద్ధం చేసిందంటున్నారు. ఆటలకు సంబంధించిన నిధులు దుర్వినియోగం చేశారని ఆట్యాపాట్యా సంస్థ సీఈఓ ప్రసాద్ సీఐడీకి ఫిర్యాదు చేశారు. అప్పటి క్రీడాశాఖ మంత్రి RK Roja, AP Olympic association మాజీ అధ్యక్షుడు, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన సీఐడీ ఆ ఫిర్యాదుపై తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. ఆ కేసులో దర్యాప్తు మొదలైతే రోజా, కృష్ణదాస్లు విచారణకు సిద్ధం కావాల్సి ఉంటుంది.
ఆడుదాం ఆంధ్ర వ్యవహారంపై విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రస్తుత క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇటీవలే ప్రకటించారు. ఆయన ప్రకటన చేసినప్పుడే రోజా, కృష్ణదాస్ల టాపిక్ చర్చాంశంగా మారింది. ప్రజాధనంతో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమ నిధులను దుర్వినియోగం చేశారనే ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వం విచారణకు సిద్ధమైంది. త్వరలోనే దర్యాప్తు ప్రారంభమయ్యే అవకాశముంది. మరి తనపై వస్తున్న అవినీతి ఆరోపణలపై మాజీ మంత్రి రోజా ఎలా స్పందిస్తారో చూడాలంటున్నారు రాజకీయ నిపుణులు.